బంగాళాఖాతంలోని తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. చెన్నైకి 370 కిలోమీటర్ల తూర్పు ఈశాన్యంగా, విశాఖపట్నానికి 450 కిలోమీటర్లు దక్షిణంగా, ఒడిశా గోపాల్పూర్కు 640 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. అల్పపీడనం ప్రభావం కోస్తాలో తీవ్రంగా ఉంది. కోస్తా జిల్లాల్లో ముసురు వాతావరణం నెలకొంది. చలిగాలులు వీస్తున్నాయి. ఇప్పటికే కాకినాడ, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో వర్షాలు పడుతున్నాయి. 3 రోజులుగా కురుస్తున్న వర్షాలు వరి, పత్తి, పొగాకు పంటలపై ప్రభావం చూపుతున్నాయి. భారీ వర్షాల దృష్ట్యా విశాఖ జిల్లాల్లో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. కోస్తాలో తీరం వెంబడి గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లరాదని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. కోస్తాలోని అన్ని ఓడరేవుల్లో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. రానున్న 24 గంటల్లో వాయుగుండం ఉత్తర ఈశాన్యం దిశగా కదులుతూ తన తీవ్రతను కొనసాగిస్తుందని విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. వాతావరణ శాఖ రిపోర్టు ప్రకారం శని, ఆదివారాల్లో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది.